శత్రువుకి శత్రువు మిత్రుడు అన్నట్టు చైనా, భారతదేశాలు ప్రస్తుతానికి టెంపరీగా బాయి బాయి అంటూ చట్టా పట్టాలు వేసుకుంటున్నాయి. ఇంతకుముందు నా దేశం పవర్ ఏంటో చూపిద్దామని చెప్పి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అంటే చిప్పులు, వీటి తయారీకి అవసరమైన రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ అది చైనా సొంతం. చైనానే దానికి ప్రపంచం మొత్తం ఆధిపత్యం అన్నమాట. అటువంటి పరిస్థితిని అమెరికా వాడు చైనా తోటి వాణిజ్య యుద్ధంలో టారిఫ్లు పెంచుతూ ఉంటే, నేను రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ మీకు ఇయ్యను పోండి, మీరు చిప్ సెట్ తయారు చేస్తాను నేను చూస్తానని చెప్పి వీడు భీష్మించుకునేటప్పటికి దెబ్బకి అమెరికా కాళ్ళ బేరానికి వచ్చింది చైనాకి. దీంతో అమెరికా వాడు చైనా మీద టారిఫ్లు ఎత్తేసాడు. సరే, మన మీద కూడా టారిఫ్లు వేసాడు కదా. ఈ టారిఫ్ల దెబ్బకి అమెరికా వాడితో లాభం లేదు, మన పక్కన ఉన్న చైనానే మనకు కొంత బెటర్గా ఉండిద్ది అని చెప్పి ఒక అవగాహనకు వచ్చారు.
ట్రంప్ ప్రపంచ దేశాల సార్వభౌమత్వాన్ని గౌరవించకుండా తూలనాడటం, హీనంగా చూడటం వంటి చర్యలు అన్ని దేశాలకి కంపరం పుట్టించాయి. అదేవిధంగా చైనాకు కూడా. మనకెటు ఇబ్బందులు ఉన్నాయి. దీంతో రష్యా, చైనా, భారత్లు ఒకటైతే అమెరికాకి ధీటుగా ఉంటుందని చెప్పి భావిస్తున్నారు.
పనిలో పనిగా చైనా ఏం చేసిందంటే అమెరికాకి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ ఇవ్వనని చెప్పి భీష్మించుకోవడంతో పాటు మన దేశానికి అవసరమైన ఎరువులు చాలా వరకు చైనా మీద ఆధారపడి ఉంటాం. అయితే పనిలో పనిగా మన దేశానికి కూడా యూరియా,
డిఏపి, కాంప్లెక్స్ ఎరువులు, వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ తదితరాలు
ఎరువులన్నింటినీ ఇవ్వనని చెప్పి పనిలో పనిగా చెప్పేశాడు ఒక్కమడిగా. దీంతో మన రైతులు ఏం చేస్తున్నారో మనకు అర్థమైపోతూ ఉంది కదా. యూరియా దొరక్క, డిఏపి దొరక్క అల్లాడుతూ ఉన్నారు. అవసరం ఉన్నా లేకపోయినా దొరకదేమో అన్న ఐడియాతోటి ప్యానిక్ అయిపోయి ఇళ్ళకి చేర్చుకుంటా ఉన్నారన్నమాట. దీంతో ఎరువుల కొరత మరింత ప్రస్ఫుటమైంది. అయితే సందట్లో సడేమియాలాగా మన మంత్రులు వీళ్ళు ఏం చెప్పాలా, ఉండ పరిస్థితి వాస్తవాలు చెప్పి ఇది పరిస్థితి సర్దుకోండి అని చెప్పి విపులీకరించి చెప్పాల్సిన అవసరం ఉందా? అయితే మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు వచ్చేటప్పటికి ఎరువుల కొరత లేనే లేదంటాడు.
షిప్పుల్లో ఉందంటాడు, రైళ్ళలో ఉందంటాడు, ఎరువుల కొరత ఒట్టి మాటలేనా అంటాడు. ఎరువుల కొరత ఉందో లేదో చెప్పాల్సినది రైతులు, ఎరువులు చల్లుకునేవాళ్ళు. అంతేగాని వీళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని మంత్రులు, అధికారులు ఎక్కడ లోపం ఉందనేసి తెలుసుకొని లోపాన్ని సవరించుకుంటే రైతులకి సక్రమంగా సవ్యంగా అన్నీ అందుతాయి. అయితే అటువంటి పరిస్థితిని మన మంత్రులు ఎందుకో విస్మరిస్తూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం. విషయం పక్కదారి పట్టింది. కానీ అసలు సంగతి ఏంటంటే, మే జూన్లో రావాల్సిన 50,000 టన్నుల ఎరువులు కోట షార్టేజ్ ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే ఆ షార్టేజీ ఆగస్టు వరకు కూడా కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. అంటే ఎరువుల కొరత పరిస్థితి చక్కబడి అవకాశం ఉండటంతో పాలక వర్గాలు బయటపెట్టినాయి. ఎందుకంటే చైనా విదేశాంగ మంత్రి ఎరువుల కోటాని మీకు ఇచ్చేస్తాము ఎరువులు అని చెప్పి ఒప్పందం కూడా చేసుకున్నాడు. ఆయనతోటి మన మోదీ ప్రస్తావిస్తే దీంతో ఒక 15-20 రోజుల్లో చైనా వాళ్ళు ఇవ్వాల్సిన ఎరువులు మనకి ఇస్తూ ఉన్నారు. అవి ఓడల్లో ఉన్నాయి. అవి రావాలంటే 15-20 రోజులు పట్టిద్ది. ఆ తర్వాత ఒక 2 నెలలకి ఎరువుల కొరత అనేది దాదాపుగా కనుమరుగైపోయింది. ఇది ఒక రకంగా మనకి, మన రైతాంగానికి శుభవార్తే. ఎందుకంటే ఇప్పుడు మన మెట్ట ప్రాంతాలకి అంతగా తాకిడి తెలియట్లేదు, కానీ మాగాణి వేసిన దగ్గర రైతులు అల్లాడుతూ ఉన్నారు. నాటేసిన తర్వాత ఎరువు చల్లకపోతే నారు పిలకట్ట చేసిద్ది, దుబ్బు కట్టదు కదా. దుబ్బు కట్టకపోతే పెట్టే ఖర్చు అంతా పెట్టి ఉపయోగం ఏముంది? సరే, ప్రత్యామ్నాయంగా నానో యూరియా చూపిస్తున్నారంటారా? నానో యూరియా యూరియాకి ప్రత్యామ్నాయమే కాదని చెప్పి పంజాబ్ యూనివర్సిటీ వాళ్ళు తేల్చేశారు. ఇక ఇప్పుడు ప్రభుత్వం కూడా నానో యూరియా వాడండి అని చెప్పడానికి కూడా ముఖం చాలని పరిస్థితి అన్నమాట. సో ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, ఎరువుల కొరత భారీగానే ఉంది. అయితే కొరత త్వరలోనే సమసిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఒక 15 రోజుల నుంచి పరిస్థితులు మార్పు వచ్చే అవకాశం ఉంది.
ఇది అధికారుల మాట కాదు, ఎరువులు ఇంపోర్ట్ చేసుకునే వ్యాపారుల మాట.